జనాలు బాగున్నారు, పిల్లలు ఉన్నారు టౌన్లో బాగా పబ్లిక్ ఉంది.
ఉమ్, చెప్పు.
Happy birthday to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you.
Right.
May God bless you. May God bless you. May God bless you. I, I.
రా, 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 రా. ఆ, అమ్మాయికి
సార్ ప్రసాద్ గారు
ఆహా. అరే రే రే రే, many many happy returns of the day అమ్మాయి. పర్లేదులే.
ఇద్దరికి సార్, ప్రసాద్ సార్ మీ ఆశీస్సులతోటి ముందు వాళ్ళిద్దరికి ఈరోజు బర్త్డే
సార్ పెట్టు పెద్ద సార్కి ఏంటది?
లేకపోతే చేసేయండి వాళ్ళకి.
ఇప్పుడు వదిలేసండి.
Thank you ma'am, many many happy returns of the day.
um.
Sir sir రండి రండి సార్.
కొంచెం
సార్ అక్కడి నుంచి
ఈరోజు.
ఆ పాప కదా మా స్కూల్ పాప. Many many happy returns of the day.
Madam లిఖిత కొద్దిలే మేడం.
మంచి మార్కులు రావాలా టెన్త్ క్లాస్లో.
నానా లిఖితాకి పెట్టబాకండి మేడంకి, బాగలేదు, జలుబు చేస్తుంది.
Sir, stop camera.
Um.
ఆ పాప
Okay,
Okay
కొంచెం చెప్తారా?
okay okay ఆ, ఓకే
చెప్పద్దు మీదిలే కొంచెం కడజే అబ్బే కాదే.
<laughs> ఆ, ఓకే ఆ, సార్.
ఆ పాపకు కూడా, ఆ పాపది కూడా సార్ ప్రసాద్ గారు, హర్షియాది కూడా బర్త్డే.
ఇల్లే బాగా.
మీరు టెన్త్ కదా ఆ పాప?
టెన్త్ క్లాస్.
టెన్త్ నానా నువ్వు టెన్త్ హర్షియా?
ఉమ్,
నాకు తెలియదు నీ బర్త్డే. Bye. Many many happy returns of the day once again.
Madam madam చూడండి.
పర్లేదు, పర్లేదు.
అందమాత ఇట్రా, అందమాత ఇట్రా
ఆ, ఉమ్, చూసుకో. రే అక్క కేక్ పెట్టబాకండి. ఉమ్, ఓకే. ఉమ్.
ఈ భాష వచ్చి అరమచ్చ అని పేరు
ఓ ఇది బా వీడియోతో పాటు ఫోటో తీస్తే క్లారిటీ ఉంటుంది.
మరి చేస్తారు కొంచెం బ్రీఫ్ కొంచెం లైట్గా చెప్పి మిగతా నాకు ఆల్రెడీ తెలుసు తెలుసు వెల్ నోన్
మీ స్కూల్లో నేను పెట్టి ఎవరు కూడా
వెల్ వెల్ నోను. అయినా మీరేంటంటే కొంచెం నాకు ఇస్తే బాగుంటుంది. కొంచెం నా వరకు నాకు ఇవ్వండి, కొంచెం లాస్ట్ సైడ్ సైడ్ మీరు డెప్త్ పోకూడదు. ఇప్పుడు నేను నాకు మర్చిపోవాలి.
మళ్ళీ బాగుందా అక్క? ఇది మనం ఇప్పుడు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలా? చేయాలి. చెయ్యక్క. ఖచ్చితంగా తినాల్సిందే. చాలు చాలు చాలు.
అయ్యో,
ఏ చాలు, పూసేశారు కదా.
ఎన్నో తెలుసు.
కృష్ణ, నువ్వు మరీ దారుణం కృష్ణ. ఉండండి, అక్కడ అక్కడ అక్కడ
అక్క కొంచెం ఫ్యాన్ అమ్మా.
పిల్లలందరికీ పెట్టు.
విపరీతం అనమాట, మొత్తం కూల్. రాత్రి పది గంటలకు వచ్చిన మొహం మీద నిప్పులు పోసినట్టు. అయితే జూలై ఫస్ట్ వచ్చేసరికి చల్లబడుతుంది.
ఇదో ఈడికి కూడా పెట్టిద్దో, ఇడికి ఇడికి
ఆ ఫిబ్రవరి April to April, May, June horrible అనమాట. అక్కడ మామూలు ఏసీలు పెట్టుకోరు ఎవరు. ఏసీలు ఎట్లా పనిచేస్తాయి సార్ ఆ ఎండకి? ఈ ఇరవై పంతొమ్మిదిలు ఇరవై ఐదులు ఏం పనిచేయవు. పెద్ద పెద్ద వాటర్ కూలర్స్ ఉంటాయి చూసారా, ఆ కిటికీల్లో పెట్టేస్తారు. పెద్ద పెద్ద జంబో కూలర్స్ అవి అవి వేస్తుంటారు అన్నమాట వాటర్. మామూలు ఏసీలు అసలు పనిచేయవు. యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదుకి ఏసీలు ఏం పనిచేస్తాయి?
అంటే
ఏ ఓ
ఆ పాప ఎవరో వెళ్తుంది, వాళ్ళ పేరెంట్స్ వచ్చారా?
అబ్బాయి వచ్చాడు. ఇదో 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 బుడ్డమేడ, ఇదో పెద్ద.
ఇప్పుడు కంపారిజన్ బెటరే కానీ పావలా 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 పని చేస్తాను నేను. రూపాయి వేస్తే నన్ను అనుకోరుగా. అదే యాక్చువల్గా మూడు బిల్డింగ్ కట్టాలి సార్. ఇద్దరిని పెట్టాను, వాళ్ళు ఇరవై సంవత్సరాలు పెట్టారు. కొంతమంది పెట్టాను, వన్ మంత్ డేట్ ఇచ్చారు. బిల్డింగ్స్ కాంట్రాక్ట్ ఇచ్చేస్తారు, త్రీ మంత్స్.
హాయ్ హరి ఓం
చామల ప్యాకెట్లో ఉండేవాళ్ళ? చామల.
హరి ఓం హరి ఓం.
గణానాంతమహమే కవిం కవిర్భవత్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ శ్రీ మహాగణాధిపతి నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ఈశానం సర్వభూతం మహాగణాధిపతి నమో నమః. లిఖితానామధేయ అక్షతనామధేయ కుటుంబ క్షేమస్తి వ్యాయురారోగ్యశ్చ శుభగ్రభూత ప్రాప్త సిద్ధిరస్తు. హరి ఓం శతమానం భవతి ప్రతిష్టతి దీర్ఘమాయు సంపూర్ణ ఆయురారోగ్యశ్చ ప్రాప్త సిద్ధిరస్తు. అఖండమైన బుద్ధిర్బలం యశోధైర్యం ప్రాప్త సిద్ధిరస్తు. రాజ రాజేశ రాజరాజేశ కడుగోడ శాంభవి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. అమ్మా నిత్య కళ్యాణి చరవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి రాజరాజేశ్వరి తల్లి కడుగోడ శాంభవి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. అఖండమైన విద్య అఖండమైన విద్య అఖండమైన బుద్ధి యశోధైర్య ప్రాప్త సిద్ధిరస్తు. శ్రీ సాయినాథ్ మహారాజ్ అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. సిద్ధి బుద్ధి మహాగణాధిపతి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. రామాంజనేయ యోగాంజ షణ్ముఖాంజనేయ పంచముఖ ఆంజనేయ ప్రభు అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. అఖండమైన బుద్ధి బలం యశోధైర్యం ప్రాప్త సిద్ధిరస్తు. ఈ బిడ్డలు నిండు నూరేళ్ళు మంచి అఖండమైన బుద్ధి యశోధైర్యంతో అఖండమైనటువంటి విద్యాబుద్ధులన్నీ కూడా నేర్చుకొని ప్రతి విద్య కూడా నేర్చుకొని పెరుగుతూ పెంచుకుంటే పెరుగుతుంటే తెంచుకుంటూ తెగుతుంది. కాబట్టి అన్ని రంగాల్లో కూడా అన్ని సకల విద్యలన్నీ కూడా భవానీ శంకర దయ వల్ల అఖండమైన బుద్ధి యశోధైర్యం పరమేశ్వరుడు ఇవ్వాలి. తాను నేర్చుకున్న విద్యలన్నీ కూడా బిడ్డలందరికీ కూడా నేర్పించి మంచి కళ కళ ఆ కళామ తల్లి యొక్క ఆశీస్సులు మెండుగా పొందాలని కోరుకుంటూ మంచి ఆరోగ్య సంపద భగవంతుడు ప్రసాదించాలి. ఆత్మీయత పెరగాలి. నిండు నూరేళ్లు చెయ్యి మంచి ఆరోగ్య సంపద కలకల జీవించాలని మనసు తగిన ఆలోచన బలపరచమని కడువల తల్లి పాదాలు ప్రార్థన చేస్తూ మంగళాశాసనాలు. Thank you so much. Many happy day by the grace of Lord Balaji. Thank you so much. Thank you. May God bless you. May God bless you always. Okay.
మీరు తిరిగి సంయుక్త కళా నిలయం, సంయుక్త నృత్య కళా నిలయం అధినేత్రి కుమారి లిఖితమ్మ జన్మదిన సందర్భంగా ఈరోజు చాలా మంచి కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు ప్రసాద్ సారు, అదేవిధంగా బ్యాంక్ మేనేజర్ చంద్రశేఖర్ గారు, నేను తదితరులు, వాళ్ళ శిష్య బృందము, డాక్టర్ మేడం గారు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఘనంగా ఆశీర్వాదాలు ఇచ్చారు. ఆమె నిజంగా కృషితో నాస్తి దుర్భిక్షం అనే సూత్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతుంది. ఎందుకంటే శ్రమనే నమ్ముకుంది కాబట్టి భవిష్యత్తులో ఏదైనా అకాడమిక్గా కానీ, అదేవిధంగా వ్యాపార పరంగా కానీ అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందాలని అందరూ కూడా దీవించడం జరిగింది. మరొకసారి ఆ అమ్మాయికి మా సంస్థ తరఫున, నా తరఫున, అందరి అందరి తరఫున కూడా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
పిల్లలందరికీ లిఖిత మేడం ఎలా అంటే ఇప్పుడే అన్ని బాధ్యతలు, అంటే ఓన్లీ డ్యాన్స్తోనే కాదండి, ఎప్పుడు అంటే పిల్లల్ని మేనేజ్ చేయడం, స్కిట్స్, అన్ని విధాల్లో అన్ని రంగాల్లో ఎదిగేటట్టు, అంటే మంచి విషయాలు చెప్తా ఉంటారు, దేవుడి గురించి చెప్తా ఉంటారు. పిల్లలు కూడా బాగా వింటున్నారు, వాళ్ళు ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటున్నారు. Thank you. ఇలాంటి డ్యాన్స్ టీచర్ మాకు దొరికినందుకు thank you. మీరు ఎప్పుడు హ్యాపీగా ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ, దేవుడిని కోరుకుంటూ thank you. Thank you.
Anisha, Anisha, sorry Anisha, बोलो सॉरी बोल दीदी, दीदी सॉरी दीदी बोल सॉरी दीदी, हमारे फ्रेंड्स बोल.
అనిసా, వారు నేను ఒక్కొక్కరి పేరు చెప్తాను. నెక్స్ట్ ఆది डीजे नामे बुलाए समझ आगे। ओए पुकार नको. नेक्स्ट कौन है? ख्वाजा मस्तान. నెక్స్ట్ సుమయ్య. My next ఎవరెవరు ఉన్నారు లైన్ వైజ్ రాండి, ఓకేనా?
నెక్స్ట్ ఉన్నా Mercy movement. Angel Haizat रो रो ఏంజల్ రాండి ఎవరో ఒకరు.
Teacher, next
Chandini, Maisha.
తీసుకున్నాక వెళ్ళి కూర్చునేసుకోండి,
ఎస్.
क्या लिया नहीं?